రేపే adivaram, అలానే రేపు గురు pournami కూడా. మర్చిపోకుండా రేపు గురు pournami రోజున gummam pakkana ఇది ఒక్కటి kalchandi చాలు. ఇక మీ ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. మీ సంపద పెరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం అనేది తగ్గిపోతుంది. మన యొక్క దరిద్ర బాధల నుండి విముక్తిని ఖచ్చితంగా పొందుతాము. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులోనూ ఆషాఢ మాసంలో వస్తున్న ఈ pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది. ఈ pournami రోజున చేసే ప్రతి పరిహారము కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్ని రకాల చెడు శక్తులు ఉన్నా, ఎన్ని రకాల దుష్టశక్తుల ప్రభావం ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల చెడు శక్తులు, దుష్టశక్తుల నుండి విముక్తిని పొందుతాము. కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే రేపు pournami అలానే adivaram రోజున ఇంటి gummam ముందు ఏది కాల్చాలో స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే pournami రోజుల్లో దైవం యొక్క అనుగ్రహం సులువుగా కలుగుతుంది. చెడు శక్తులు ఇంట్లో నుండి వెళ్ళిపోవటానికి కూడా అనుకూలమైనటువంటి రోజు pournami. అందుకే pournami తిథికి మన భారతదేశంలో గొప్ప స్థానం అనేది ఉంటుంది. pournami రోజున చేసే పూజలకి, పరిహారాలకి, వ్రతాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ pournami అనేది గురు pournami కాబట్టి వ్యాస మహర్షిని కూడా పూజించటం చాలా ఉత్తమమైనటువంటిది. వ్యాస మహర్షి వ్యాస మహర్షిని కూడా పూజించడం వల్ల బుద్ధి, బలం, జ్ఞానం అనేది పెరుగుతుంది. ఎందుకంటే వ్యాస మహర్షి అనేవారు వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వారికంటే ఒక గొప్ప స్థానాన్ని పొందారు. కాబట్టి ఆ వ్యాస మహర్షి గారిని కూడా పూజించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, బుద్ధి, బలం, జ్ఞానం కూడా కలుగుతుంది. అందుకే వ్యాస మహర్షిని అలానే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. సమస్త పాపాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, జీవితంలో మనం ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అసలు ఉండదు. అలా కష్టానికి డబ్బు అనేది చేతిలో నిలవాలి అన్నా, సంపద పెరగాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా ఈ pournami రోజున మర్చిపోకుండా ఇంటి gummam pakkana ఇది ఒక్కటి kalchandi. సహజంగా మన ఇంట్లోకి నరదృష్టి ఉంటేనే dabbu అనేది రాదు, వచ్చినా నిలవదు. అలా dabbu రాకపోవటం కానీ వచ్చిన dabbu నిలవకపోవటం కానీ ఇలా జరుగుతూ ఉంది అంటే గనక అక్కడ దరిద్రం అనేది ఏర్పడినట్టే. ఎందుకు అంటే ఎక్కడైతే దరిద్రం ఏర్పడుతుందో అక్కడే ధనపరమైన సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. సమస్యలతో పాటు అదృష్టం తొలగిపోతుంది. అంతేకాదు, ఎక్కడైతే దరిద్రదేవి దృష్టి దోషం, నెగిటివిటీ, నరుల ఏడుపు అధికంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అస్సలు నిలవదు. కాబట్టి ఈ యొక్క గురు pournami రోజున మీరు మీ ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగించుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు pournami రోజున పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ నక్షత్రాల దగ్గరగా ఉంటాడు అని శాస్త్రం చెబుతుంది. ఆ సమయంలో మనం చేసే పూజలకి అధికంగా పుణ్యఫలితం వస్తుంది. అందుకే ఈ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ యొక్క ప్రత్యేక గురు pournami, ఆషాఢ pournami రోజుల్లో శాస్త్రాలలో చెప్పబడిన ప్రముఖ అంటే మనకు శాస్త్రాలు అనేవి చాలా గొప్పవి. శాస్త్రం తరువాతే సైన్స్ పుట్టింది అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఈ శాస్త్రం అనేది ఎప్పటికీ తప్పు కాదు. శాస్త్రంలో మన సంపదని పెంచుకోవటానికి అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. అలాంటివి ముఖ్యంగా ఎక్కువ పరిహారాలు అమావాస్య, pournami రోజుల్లో చేస్తే గనక అద్భుత ఫలితాలు వస్తాయని కూడా శాస్త్రం చెబుతుంది. అలాంటి ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమిగా పిలుస్తారు. శాస్త్రాల్లో చెప్పబడింది ఈ రోజుల్లో వేదవ్యాసుల వారిని అంటే వారు జన్మించినటువంటి రోజుగా కూడా పరిగణిస్తారు. అందువల్ల ఆషాఢ పౌర్ణమికి గురు pournami అనే పేరు వచ్చింది. అయితే భగవంతుడు మానవ శరీరంలో అవతరించినప్పుడు అతని అవతరించిన శరీరంలో గురువు ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఉదాహరణకు శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా అవతరించినప్పుడు విశిష్టతలను వారిని గురువుగా స్వీకరించి యోగ వశిష్టతను వంటివి ఈ లోకానికి తెలియజేశారు. శ్రీకృష్ణుడు సా సాందీప మహర్షినిగా గుర్తించారు. అయితే ఈ విధంగా మనకు గురువులు అనేవారు లోకంలో తల్లి తండ్రి తరువాత భగవంతుడి తర్వాత గురువే అన్నట్టుగా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా అమ్మ నడకను నేర్పిస్తే గురువు విద్యాబుద్ధి జ్ఞానాన్ని నేర్పిస్తారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగుని పంచుతారు. అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజే ఈ గురు pournami. ఈ గురు pournami రోజున ఇంట్లోకి ఒక్క తెల్లని మల్లెపూల దండను తెస్తే చాలు, అంటే మల్లెపూల మాలను తెస్తే చాలు. మల్లెపువ్వులు ఎందుకు ఇంట్లోకి తేవాలి అంటే గనక మల్లెపూలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మల్లెపూలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. దానితో పాటు చంద్రుడికి కూడా చాలా ఇష్టం. పువ్వులు కానీ అలానే బియ్యం కానీ పాలు కానీ ఇలా తెల్లని పదార్థాలు, తెల్లని వస్తువులు చంద్రుడికి చాలా ఇష్టం. ఈ మల్లెపూలను రేపు pournami రోజు ఇంటికి తెచ్చి గుమ్మానికి కట్టుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి రాదు. అంతేకాదు, చంద్రుడి యొక్క అనుగ్రహం ఇంటిపైన పడి ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంటికి గ్రహాలు అనుకూలంగా లేకపోతే వాటి యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇలా మల్లెపూలను తెచ్చి ఇంటికి కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక అంతేకాదు, ఈ యొక్క చంద్రుడు ఎప్పుడైతే వస్తారో అంటే సాయంత్రం ఏడు ముప్పై నుండి రాత్రి పది పదిన్నర వరకు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఒక గ్లాసులో పాలను తీసుకొని ఆ పాలను చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి ఆ తరువాత ఆ పాలను తా తాగితే గనక మనకు ఒంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది, నెగిటివిటీ, దృష్టి దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ శక్తివంతమైన pournami రోజుల్లో లక్ష్మీదేవిని సాయంకాలాన పూజించాలి. అంటే సాయంకాలం వేళన ఇంటి సింహద్వారం ముందు ముగ్గులు వేయాలి. ఇలా వేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. మర్చిపోయి కూడా ఇంటి గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు, పాడైపోయిన వస్తువులు, ఇనుప వస్తువులు వంటివి gummam ఎదురుగా పెట్టవద్దు. చెత్తా చెదారాలు ఉంచకూడదు. ఇల్లు ప్రశాంతంగా, పరిశుభ్రంగా ముగ్గులతో అలంకరించబడి ఉండాలి. అలానే ప్రధాన ద్వారం శుభ్రంగా తుడిచి డస్టు లేకుండా ఉండాలి. అలానే ప్రధాన ద్వారానికి లోపల వైపున ఎడమ వైపున తప్పకుండా ఒక రాగి చెంబులో నీటిని పోసి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అయితే కొన్ని పదార్థాలు అనేవి కాల్చడం వల్ల ఇంట్లో ఉండే దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు వంటివి ఖచ్చితంగా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అయితే మరి అవి ఏమిటి, వాటిని ఎలా కాల్చాలి, ఎప్పుడు కాల్చాలో పూర్తి విషయాలను తెలుసుకుందాం. ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు వచ్చినా వాటన్నింటినీ కూడా దూరం చేసి ఆర్థికపరమైన కష్టాలను, దరిద్రాలను తొలగించి మనకు జీవితంలో అదృష్టం అనేది అధికంగా వచ్చే విధంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. జీవితంలో అన్ని రకాల కష్టాలను తొలగించుకొని ముఖ్యంగా మనపై, మన ఇంటిపై ఉన్న నరదృష్టిని, చెడు శక్తులను తొలగించుకొని ఆనందంగా ఉండవచ్చు. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారి రాజ్యం ఏలే అవకాశం కూడా పడుతుంది. అలా జరగాలి అంటే గనక మర్చిపోకుండా మీ యొక్క సంపద పెరగాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా ఈ విధంగా మీరు రేపు ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున gummam pakkana సాయంత్రం ఆరు గంటల ముప్పై నుండి ఏడు గంటల ముప్పై లోపు ఇది వెలిగించండి. అయితే దీనికోసమని ఒక ఇత్తడి లేదా మట్టి పాత్రను తీసుకోండి. అలా తీసుకున్న దానిని మీ ఇంటి gummam బయట ఎడమ వైపున పెట్టండి. అలా పెట్టాక అందులో ఐదు నల్లటి మిరియాలను వేయండి. ఈ నల్లటి మిరియాలు అనేవి రాహువుకి చాలా ఇష్టం. అంతేకాదు, ఈ నల్లటి మిరియాలు అనేవి ఆర్థిక దరిద్రాలను తొలగిస్తాయి. ఆర్థిక పరంగా అనుభవించే కష్టాల నుండి విముక్తిని కలిగింపజేస్తాయి. కాబట్టి నల్ల నువ్వులని, నల్లటి మిరియాలు రాహుకి ఇష్టం కాబట్టి రాహు దోషాలు, శని దోషాలు, గ్రహ దోషాలు, ఇతర కుజ దోషాల వంటివి తొలగిపోతాయి. అలాంటి దోషాల నుండి విముక్తిని పొందాము అంటే గనక ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, అందులోనే నల్ల నువ్వులను గుప్పెడు తీసుకొని వెయ్యండి. ఈ నల్ల నువ్వులు అనేవి కూడా ఎంతో మంచి ఫలితాన్ని కలుగజేస్తాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తి పొందడానికి ఉపయోగపడతాయి. కాబట్టి నల్ల నువ్వులను కూడా ఆ యొక్క బౌల్లో వేయండి. అందులోనే ఒక బిర్యానీ ఆకు వేయండి. ఈ బిర్యానీ ఆకు అనేది కోరికలను నెరవేర్చడానికి ఉపయోగపడుతుంది. మనం ఎన్నోసార్లు ఎన్నో కోరికలను కోరుకుంటాము, ఎన్నో కలలు కంటాము, వాటన్నింటినీ కూడా నిజం చేసుకోవాలి అని అనుకుంటాము. కానీ అది కుదరదు. అలాంటి సమయంలో కూడా మనం నల్ల నువ్వులను, అలానే బిర్యానీ ఆకు, మిరియాలను, అలానే పచ్చకర్పూరం, లవంగాలు ఐదు, యాలకులను ఐదు కలిపి ఆ బౌల్లో వేసి అందులో పచ్చకర్పూరంతో పాటు మామూలు కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించాలి. ఇలా రేపు pournami రోజు అలా నల్ల నువ్వులు, నల్లటి వస్తువులతో పాటు ఇవన్నీ వేయటం వల్ల అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇలా వేసి కర్పూరం బిళ్ళలతో వాటిని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా అలా gummam పక్కకి ఇలా వీటిని kalchandi. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రం అని ఖచ్చితంగా తొలగిపోతుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, అదృష్టం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు pournami రోజున మీరు gummam pakkana ఏది కాలిస్తే ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుందో అని, సకల దరిద్రాలు పోయి ధనం అనేది దోసుకు వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.